యూనిఫికేషన్ జరిగినందుకు ఆ సందర్భంగా గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా గౌరవనీయులైనటువంటి ఎక్సైజ్ మినిస్టర్ గారికి పాలాభిషేకం ద్వారా మా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఇక్కడ కార్యక్రమం చే- చేయడం జరిగింది. ఈ విధంగా ఎక్సైజ్ రీయూనిఫికేషన్ యూనిఫికేషన్ జరిగిన జరిగినందుకు చిత్తూరు జిల్లా తరఫున మేమందరం ఇక్కడ ఈ ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది.
రెండు వేల ఇరవైలో మా డిపార్ట్మెంట్ని ఎస్సిబిగా డివైడ్ చేయడం జరిగింది. మేము దానివల్ల కొన్ని పదోన్నతులు ఆ విషయంలోన కొద్ది ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఏర్పడింది, గందరగోళం ఏర్పడింది. ఒకే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ని ఎస్సిబి డిపార్ట్మెంట్గా, ఎక్సైజ్ డిపార్ట్మెంట్గా థర్టీ is to seventy రేషియోలో ఆ రోజు డివైడ్ చేయడం జరిగింది. మేము మా యూనియన్ ద్వారా మా సమస్యల్ని పదే పదే సీఎం గౌరవ సీఎం గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వారు సహృదయతతో మా సమస్యల్ని అర్థం చేసుకొని శ్రీ నారా chandrababu naidu ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మా గౌరవ ఎక్సైజ్ మినిస్టర్ kollu ravindra గారు తిరిగి ఈ డిపార్ట్మెంట్ని ఎస్సిబిని రద్దు చేస్తూ యూనిఫికేషన్, ఎక్సైజ్ యూనిఫికేషన్ జీవో ఇచ్చారు. శాఖ పునరుద్ధరణకు సంబంధించిన జీవో కూడా నిన్న విడుదలైంది. ఈ సందర్భంగా మేము మొత్తం ఒకే యూనియన్గా ఉండడం వల్ల మాకు ఒకమైన గందరగోళ పరిస్థితి తొలగిపోయి మాకు పదోన్నతుల విషయం కానీ ఇతరత్ర అనేక విషయాల్లో మంచి ఆశావాద దృక్పథమైన వాతావరణం ఏర్పడింది. ఈ సందర్భంగా ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఎక్సైజ్ మినిస్టర్ గారికి కృతజ్ఞతాపూర్వకంగా ఈరోజు పాలాభిషేకం నిర్వహించడం జరిగింది.